మహిమనే మాకు చూపించిన నీలో ఏకమవ్వాలని నిరీక్షణ మాకున్నది. నీలో ఏకమవ్వాలని నిరీక్షణ మాకున్నది. మా కాపరి వైనందున
నాకు ధైర్యముగా ఉన్నది.
నా
సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది.
నిరీక్షణ వైనందున నాకు నెమ్మదిగా ఉన్నది. ఆశ్రయమైనందున నాకు క్షేమముగా ఉన్నది. మా కాపరి వైనందున మాకు ధైర్యముగా
ఉన్నది.
నా సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది. హల్లెలూయా.
మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుని స్తుతించటానికి, మహిమపరచటానికై దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. దేవుని నామాన్ని ప్రార్థన చేసుకుని కార్యక్రమంలోకి వెళదాం. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం. మమ్మల్ని అమికలుగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృపాకనికర సంపూర్ణుడైన మా దేవ, స్తోత్రార్హుడా, సకలాశ్రదమునకు కారణభూతుడైన మా ప్రభువా, మీ కొందనాలు నైనా స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, నేను మరొకసారి మరొక దినం ఈ ఆవరణలో చేరి అయ్యా నైనా నేను స్తుతించటానికి, మహిమపరచటానికి, కొన్ని మాటలు చెప్పుకొని ప్రార్థించుకుంటానికే ప్రభా మీరు మాకు ఇచ్చిన సమయమునకే మీకు స్తోత్రాలు. ఈ సమయంలో మీ సన్నిధి మాతో ఉంచి మహిమ పొందని వచ్చిన బిడ్డలు బట్టి మీకు వందనాలు. మరి రావాలని సిద్ధపడిన వారిని మీరు త్వరపెట్టి తీసుకురండి. దేవానైనా నీ సన్నిధిలో గడపాలని ఆసక్తి బిడ్డలకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఇంతవరకు ప్రభా అయ్యానైనా ఆ పాటల ద్వారా మహిమ పొందరికి జరగవలసిన కార్యక్రమం ద్వారా మీరే మహిమనందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని వాక్యములో నుండి మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మనం గత శుక్రవారం ప్రారంభించుకున్నామండి. ఈ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనము చదువుకుందాం, మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, యేసు ప్రభువారి లోకములో జీవించినప్పుడు ఆయన ఈ గ్రామం నుండి ఇంకో గ్రామం, ఇంకో గ్రామం నుండి ఇంకో గ్రామం అలా వెళ్తూ ఉంటున్నప్పుడు ఆయన ఎక్కడ ఎక్కడ జన సమూహం ఉంటారో అక్కడ దేవుని వాక్యం చెప్తూ ఉండేవారు. అలా చెప్తూ ఉంటున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటూ ఉండేవారు, ప్రజలు వింటూ ఉండేవారు. ఆయన ఒక రోజున దేవాలయమును తీసుకుని వెళ్తే ఆ దేవాలయం వారు చెప్తున్నారు, ఆ ఊరు వారు, ఏమండి ఈ దేవాలయం చాలా గొప్పదండి, దేవాలయము ఆ బంగారముతో పొతకబడిందండి, చాలా ఉన్నతమైన దేవాలయం అండి అని చెప్పినప్పుడు యేసు ప్రభువారు చెప్పారు ఏమనంటే, ఈ దేవాలయపు రాతి మీద రాయి ఒక్క రాయి కూడా ఉండకుండా దేవాలయం ఏమైపోద్ది అని అంటే శిథిలమైపోద్ది అని చెప్తూ ఆయన చెప్పిన తరేసి ముగించేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒలివ కొండకాడ ఆయన ప్రార్థన చేసుకోవడానికి ఏకాంతంగా వెళ్ళినప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, దేవా ప్రభువా, మీరు అక్కడ చెప్పారు కదా దేవాలయం కూలిపోద్దని, మరి ఆ కూలిపోయింది ఎప్పుడు జరుగుతుంది, దాని సూచనలు ఏంటి, అంతపు సూచనలు ఏంటి, అంతమేంటి, దాని విధానాలు ఏంటి అని ప్రభు చెప్తా ఉన్నారు. ఒక విషయాన్ని మర్చిపోకూడదు. ప్రభు ఏం చేశారనంటే, మేము కూడా ప్రసంగాలు ఎలా చేస్తామంటే బహిరంగంగా చేసినప్పుడు దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, ఆయన మీకు తోడై ఉంటాడు, మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఆరోగ్యమునిస్తాడు, మీరు అభివృద్ధి అవుతారు. ఇవి ఎక్కడ చెప్పాల్సినవి? బయట వేదికల మీద చెప్తాం. దేవుని మందిరంలో ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన శిష్యులకు ప్రత్యేకంగా వేరే బోధ చేసేవాడు, లోతుగా చెప్పేవాడు. అంటే కొత్తగా రక్షించబడిన వాళ్ళకేమో దేవుడు నిన్ను దీవిస్తాడు, కాపాడుతాడు, రక్ష ఇది రక్షించబడి దేవునిలో ఎదుగుతున్న వారికి ఏం చేయాలనంటే ఇదిగో లోతైన అనుభవాల గురించి చెప్పాలి. అలా ప్రభు చెప్తూ ఏమన్నాడంటే మూడో వచనంలో చెప్తున్నారు, ఆయన ఒలివ కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలు ఏవి అని మాతో చెప్పమనగా, యేసు వారితో ఇట్లను, ఎవడనూ మిమ్మల్ని మోసగించుకున్నట్లు చూసుకున్నాడు. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధముల గూర్చియు యుద్ధ సమాచారములు గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుడి, చూ కలవరపడకుండా చూసుకున్నాడు. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనకు ప్రారంభం అని చెప్పాను. చాలండి.
శిష్యులకు ఏకాంతంగా చెప్తా ఉన్నాడు, ప్రజలందరికీ కాదు. ఇప్పుడు ఇక్కడ కూడా మనం చాలాసార్లు అంటాను, ఇది అందరికీ కాదు, ఇదిగో దేవుని మందిరానికి వచ్చిన వారికి, నమ్మిన వారికి చెప్తా ఉన్నాను అని చెప్తూ ప్రభు ఏమంటున్నాడు అని అంటే, ఇదిగో ఈ లోకం అంతా ఒక రోజు ఏమైపోద్దట, అంతమైపోద్ది, ఏది కూడా రాయి మీద రాయి ఉండదు, అవన్నీ కూడా ఇవన్నీ కూడా నాశనం అయిపోద్ది. చూడండి, ఇక్కడ పుస్తకం పెట్టుకుని ప్రభు చెప్పారు, పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక, పంచభూతములు అంటే లయమైపోతాయంట, కాలిపోతాయంట. చూడరా మాట, పేతురు పత్రిక అధ్యాయంలో అనుకుంటున్నాను, అధ్యాయంలో పంచభూతములన్నీ లయమైపోతాయి, కాలిపోతాయి అని అంటారు. మొదటి మొదటి పేతురు, రెండో పేతురు. లయమైపోతే సమస్తమును కాలిపోతాయి, భూమి మీద ఏది ఉండదట. అంతము అన్నీ కూడా ఏమవుతాయనంటే అంతమైపోతాయి. అమ్మ చదువు కింద రెండో పేతురు రాసిన పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదో వచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చెను, ఆ దినమును ఆకాశములను మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మికటమైన యాండ్రలు లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములను కాలిపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవుననియు మహావేంద్రముతో కరిగిపోనట్లు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. బట్టి కొత్త ఆకాశమున కొరకు కొత్త భూమి కొరకు ఏం చేస్తున్నామంట అంటే భూమి మీద ఉన్నవన్నీ ఏమైపోతాయట, లయమైపోతాయి. అంటే మనకు కనపడేది ఏది కూడా ఉండదు. ఇది అందరికీ కాదు. అక్కడ మందిరం కూడా ఆయన ఏదో చెప్పేసి వచ్చేసాడు, కానీ లోతుగా అంచె దినాల గురించి శిష్యులకు చెప్తున్నాడు. ఈరోజు మీకు చెప్తా ఉన్నాను, ప్రభుని నమ్మిన మీకు చెప్తున్నాను. ఏంటనంటే అంచె దినములలో మనం ఉన్నాం. అంచె దినములు అంటే ఎప్పటి నుంచి అంచె దినాలంటే యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన ఆ రోజు నుండి ఈ లోకం అంతమై అయిపోయే వరకు ఇవి ఏ దినాలు అని అంటే అంచు దినాలు. ఈ అంచు దినాల్లో ప్రభు రాబోతున్నారట. ఆయన వచ్చినప్పుడంట ఇవన్నీ లయమైపోతాయంట. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన తీసుకుని వెళతాడట. తీసుకుని వెళ్ళి ఆయన ఏం చేస్తాడనంటే కొత్త ఆకాశమును కొత్త భూమి కలుగు చేస్తారట. దాని మీద మనం ఏం చేస్తామనంటే వెయ్యేండ్లు పరిపాలన యుగ యుగాలు అక్కడ జీవిస్తూ ఉంటాం. కాబట్టి అంచె దినాలలో జరుగుతున్న సూచనలు ఏంటి, అంచె దినాలలో జరుగుతున్న ఆ విధానాలు ఏంటి? మళ్ళీ ఇంకొక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. పోయిన వారం చెప్పాను, ఒక మాడు పండు ముగ్గిందని అంటే ముగ్గిందనంటే సూచన ఏంటి? రంగు మారుతుంది, దాని వాసన మారుతుంది కదండి. కానీ పచ్చిదానికి వాసన రాదు, రంగు రాదు. అటుది కానీ వాసన మారుతుంది, అటుది కానీ మెత్తబడుతుంది. ఇవన్నీ అంటే అవన్నీ సూచనలు కనపడుతున్నాయి. పండు ఏమైనట్టు? ముగ్గినట్టు. అటుది కానీ ప్రభు రాక సమీపిస్తుంది అంటానికి, ప్రభు రాక సమీపంగా ఉంది, అంచె దినాల్లో ఉన్నాం అంటానికి దానికి కూడా కొన్ని సూచనలు ఉన్నాయంట. ఏంటా సూచనలు అంటే యేసు ప్రభు చెప్తున్నారు అంచె దినాలు ఎలా ఉంటుందని అంటే ఆయన చెప్తూ ఏమన్నారు, గత ఆదివారం చెప్ గత శుక్రవారం చెప్పాను, మరొకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళిపోయి మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. మొదటిది ఏంటనంటే దేవాలయం గొప్ప చెప్పుకుంటారట. ఆమె ఏం చెప్పుకుంటారు? దేవాలయం గొప్ప చెప్పుకుంటారు కానీ దేవాలయంలో ఉన్న భక్తిని చేయరు. ఈ రోజు అంచె దినాల్లో అలా ఉంటారట. చూడండి, చాలామంది దేవాలయాలు నిలబెడుతున్నారు కానీ దేవాలయంలో ఏమి లేదు, భక్తి లేదు. అంచె దినాలు అలా ఉంటారట. కానీ మేము పెద్ద దేవాలయం కట్టామండి, లేకపోతే పెద్ద మందిరం కట్టామండి, ఇరవై ఐదు వేల మంది పట్టే మందిరం కట్టామండి అని చెప్తున్నారు కానీ మందిరంలో భక్తి లేదు, మందిరంలో ప్రార్థన ఉండదు, మందిరంలో పరిశుద్ధత ఉండదు. ఆ మందిరంలోకి వెళ్ళిన వారు తాగుడు మానరు, ఆ మందిరానికి వెళ్ళిన వారు పరిశుద్ధులుగా ఉండరు, వ్యభిచారం మానరు. మందిరానికి వెళుతు కట్టారు కానీ కట్టామని పేరు చెబుతున్నారు కానీ ఇంకా సిగరెట్లు మానరు, కట్టామని పేరు చెబుతున్నారు కానీ ఇంకా మందు మానరు, కట్టామని పేరు చెబుతున్నారు కానీ వారు వ్యభిచారము మానరు. అంటే అంచె దినాలు అలాగుంటాయట. ఇది ఒక సూచన. ఏంటి సూచన? మీకు అర్థమైందో లేదు అడుగుతున్నాను. మందిరము కడతారు కానీ మందిరాలు ఏముండదు, భక్తి ఉండదు. అది ప్రభు చెప్తున్నా. అంటే ఈ రోజుల్లో నెరవేరుతూ ఉన్నాయి అని అంటే ప్రభు రాక సూచన, ఇదొక సూచన. కాబట్టి ఈ సూచనలు ఎరిగినప్పుడు మీరు జాగ్రత్త, మీరు తెలుసుకుని సూచనలు చూసుకుని జాగ్రత్తగా ఉండండి, మీరు వారు పోయినట్లుగా మీరు వెళ్ళవద్దు అని చెప్తూ ఇంకోటి ఏంటంట, రెండు, మోస అనేకులు మోసము చేసేవారు వస్తారట. అంటే ఇప్పుడు అంచె దినాల్లో ఎక్కువ ఎవరు కనపడతారని అంటే మోసగాళ్ళు ఎక్కువ ఉంటారట. ఎక్కడ చూసినా మోసం మోసం మోసం.
మీకు ఎదురైందో లేదో, మీకు లాటరీ తగిలిందండి, కనుక ఫేస్బుక్లో మీ పేరు తగిలిందండి, లేకపోతే వాట్సాప్లో మీ పేరు తీసామండి, మీకండి లక్ష రూపాయలు తగిలినాయండి, మీ మీ ఏంటిది మీ అకౌంట్ మాకు పంపించండి, మీ ఆధార్ కార్డు మాకు పంపించండి అన్న తర్వాత తీసుకుంటారట. తీసుకుని కనుక ఏం చేస్తున్నారంటే మన మన దాంట్లో ఒక ఇరవై వేలు ఉంటే ఆ ఇరవై వేలు లాగేస్తున్నారట. రావటం అలాగుంచండి, ఉన్నాయి ఏం చేస్తున్నారు లాగే ప్రతి దానికి మోసం మోసం మోసం. లిప్రీలరా కూరగాయలు కొనటానికి మోసం, కొట్లకి వెళ్తే మోసం కదండి. ఎంత భయంకరం మోసము, అన్నిట్లో మోసాలే అని చింతపిక్కలు కొంటున్నారట ఈ మధ్యన. మన ఊరు వచ్చారండి చింతపిక్కలు కొంటాకే, అక్కడెక్కడ కొ ఎందుకురా చింత చింతపిక్కలకు ఎందుకు కొనుక్కుంటున్నారు అని అంటే టీ పొడవులో కలుపుతారట. చింతపండులో చింత టీ పొడవులో మోసం కదండి. అన్నిట్లోనూ మోసమే మోసమే మోసమే. ఇవన్నీ ఇంత మోసాలు మన చిన్నప్పుడు అంత తక్కువ అంత లేవు కానండి, మోసాలు ఎక్కువైపోతున్నాయి అని అంటే ఇది ప్రభు రాకకు సూచన. జాగ్రత్త. ఒక ఐదు విషయాలు మీకు చెప్తానండి, ఇవన్నీ చెప్పేసి చూపించేసి ముగించేస్తాను. రెండు, ఒకటి ఒకటి దేవాలయం గొప్ప చెప్పుకుంటున్నారు కానీ భక్తి లేదంట, అంచెదనాల్లో సూచన. రెండో సూచన ఏంటంటే మోసం జరుగుతుందంట. తర్వాత ఏం జరుగుతుందనంటే గత వారం చెప్పాను, మరొకసారి ముందుకు వెళుతున్నాం. ఏంటనంటే ఆరో వచనం, మరియు మీరు యుద్ధములు గూర్చియు యుద్ధ సమాసములు గూర్చియు ఎనబోదురు, వీరు మీరు కలవరపడకుండా జాగ్రత్తగా చూసుకున్నాడు. అంటే అంచె దినాల్లో ప్రభు రాకకు సూచనలో ఒక సూచన ఇంకోటి ఏంటనంటే ఏం జరుగుతాయంట, యుద్ధాలు జరుగుతున్నాయంట కదండి. ఇప్పుడు ఏం జరుగుతుందనంటే యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రభు రాకకు ఏమైందనంటే సూచనగా ఉంది. ఎక్కడ చూసినా సమాధానం లేదు, ఎక్కడ చూసినా శాంతి లేదు, ఒకరంటే ఒకరు పడటం లేదు. ఎందుకు యుద్ధాలు జరుగుతున్నాయి అంటే ఏడవ వచనంలో జనం మీదకి జనమును రాజ్యం మీదకి రాజ్యము లేచును, అక్కడక్కడ ఏం కలుగుతున్నాయనంటే కరువులు బుగ్. అంటే యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయనంటే దేశం మీద దేశం లెగుస్తా ఉంది, రాష్ట్రం మీద రాష్ట్రం లెగుస్తుంది, మనుషుల మీద మనుషులు లెగుస్తూ ఉన్నారు. ప్రియులారా, యుద్ధములకు కారణమవుతా ఉంది. యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యుద్ధాలు జరుగుతుంటున్న సందర్భాల్లో ప్రభు రాకేమైందంటండి సమీపంగా ఉంది. చూడండి, నేను మొన్న జ్ఞాపకం చేస్తాను, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. ఏ ఆయుధాలు అంటే ఏదో బాంబులు అన్నారండి మొన్న అన్న అమ్మ, అణుబాంబులు అణుబాంబులు తయారు చేసుకుని కూర్చున్నారట ప్రతి దేశస్తులు. మనకే లేవంటే అందరికీ ఉన్నాయంట. అణుబాంబులు కొన్న అణుబాంబులు కొన్న ఆ తత్వం ఏంటంటే, పాకిస్తాన్లో ఒక్క స్విచ్ నొక్కాడా వచ్చి నేరుగా ఎక్కడ పడాలనుకున్నాడో అక్కడ పడుతుందండి. అది పడిన తర్వాత అంటండి దగ్గర దగ్గరగా వెయ్యి కిలోమీటర్ల అంత దూరంలో మొత్తం అంతా నాశనం అయిపోద్దట. మొత్తం నాశనం అయిపోతారు. అక్కడ పంటల పండు మనుషులు నీరగిల్లిపోతారట, కనుక తినటానికి ఆహారం ఉండదు. ఇవన్నీ కూడా భయంకరమైన పరిస్థితులలో యుద్ధాలు ఆవరించి ఉన్నాయి. చూడండి, జకరియా గ్రంథం మళ్ళీ ఒకసారి చదువుకుందాం. జకరియా గ్రంథంలోనండి పద్నాలుగు అధ్యాయంలో చూస్తే వారు నోట్లో ఉండగానే వారు నాలుకంటే కుళ్ళిపోద్దట. అలాంటి మానవ ఆయుధాలు తయారు చేశారు, అణుబాంబులు తయారు చేశారు. జెకర్యా రాసిన గ్రంథంలో ఎన్నో వచ్చినవరా పద్నాలుగు అంచె దినాల్లోనంటే అణుబాంబుల్లో ఉన్న తత్వం ఏంటంటే, అణుబాంబు ఎక్కడో చేశారో అక్కడ వారు నోట్లో ఉండగానే వారు నాలుక ఏమైపోద్దంటే కుళ్ళిపోద్దట. వారు కళ్ళల్లో వారు త్వరలో ఉండగానే వారు కళ్ళు ఏమైపోతాయనంటే కుళ్ళిపోతాయంట. మనుషులు నిలిచి ఉండగానే కుళ్ళిపోతారట. ఇవన్నీ దేవుడు ఎప్పుడోనే ఎప్పుడో చెప్పాడు, ఇవన్నీ నేటికి నెరవేరుతున్నాయి అంటే ప్రభు రాక ఏమైంది చదువురమ్మా. ఎలాగ మొత్తను వారు నిలుచున్న పాటుని వారి దేహం నిలుచున్న పాటుని వారి దేహం ఏమవుతుందని అంటే కుళ్ళిపోవును. వారి కన్నులు కన్నులు త్వరలో ఉండగానే కుళ్ళిపోవును. వారి నాలుకలు వారి నోరులో నుండి ఏమవుతాయంట. అటువంటి రోజుల్లో మనం ఉంటూ ఉన్నాం. యుద్ధముల గూర్చి భయపడకుడి. కాబట్టి ప్రభు రాకేమైందంటండి, ఇరవై నాలుగు అధ్యాయంలోకి వచ్చేద్దాం. కనుక యుద్ధములు జరుగుతున్నాయంట. ఒకే ఇంటిలో రెండు పార్టీలు అంట, ఒకే ఇంటిలో రెండు రాజ్యాలు ఉంటున్నాయంట. వీరికి వారికి పడని రోజుల్లో ఉంటున్నాం. ఇవన్నీ నెరవేరుతున్నాయి. కాబట్టి ఆరో వచనంలో మరి మీరు ఇరవై మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఆరో వచనం, మరియు మీరు యుద్ధముల గూర్చి యుద్ధ సమరసముల గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకున్నాడు, ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనం మీదకు జనమును రాజ్యం మీదకు రాజ్యము లేసును. అక్కడక్కడ అమ్మ ఏమొస్తాయంట? కరువులు వస్తాయంట. ఇప్పుడు అనుబాంబు వేశారనుకోండి, వెయ్యి కిలోమీటర్లంతా దూరంలో పంటలన్నీ పాడైపోయినాయి అనుకోండి, ఏమొస్తుంది? కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు ఏంటండి, బైబిల్లో సందర్భంలో రాయబడిందండి, రాజుల కాలంలో ఏం రాయబడిందని అంటే, కరువు వచ్చినప్పుడు అంటే ఆకలి అంటే ఆకలి రుచి ఎరగదంట, నిద్రేమో స్థలం ఎరగదంట. కనుక నిద్ర వచ్చినప్పుడు ఆ రైల్వే స్టేషన్లో అయినా పడుకుంటాం, బస్ స్టాండ్లో అయినా పడుకుంటాం. మనకి నిద్ర రానప్పుడు ఎంత మంచి మంచం ఇచ్చినా నిద్ర రాదు. కాబట్టి ఆకలి వేసినప్పుడు గడ్డైనా తింటామంట, ఆకలైనా తింటామంట. అటువంటి సందర్భాల్లో కరువు వచ్చినప్పుడు ఏం చేస్తారని అంటే, ఈ పావురేలు రెట్టలేస్తాయి కదా, ఆ రెట్టలంటూ వచ్చిన ఒక్కొక్క ఇత్తనం ఉంటుంది కదండి జొన్నలో, ఆ జొన్నలు ఆ ఇత్తనాలు కొనుక్కొని కడుక్కొని తినే రోజుల్లో కరువు వచ్చిందంట. అంత కరువు వచ్చిందంట. అంతకంటే భయంకరం కరువు ఇప్పుడు రాబోతా ఉంది. కాబట్టి ప్రభు రాక చాలా సమీపంగా ఉంది. కాబట్టి రాబోతూ ఉన్నాడు ప్రభు, అంతం రాబోతూ ఉంది. ప్రభు రాబోతుంటుండగా మనం మనం ఏం చేయాలండి? సిద్ధపడాలి. కాబట్టి ఈ మాట చెప్పేసి నేను ముందుకెళ్తాను. లోకంలో ఏం కలుగుతుందనంటే కరువు కలుగుతుందంట. ఈ కరువులో మనము ప్రభు రాక కొరకు ఎదురు చూసేవారంగా మనం ఉండాలి అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. చాలాసార్లు ఇది ఒక యాలోకోలంలాగా తీసుకోకూడదు, నిర్లక్ష్యంగా తీసుకోకూడదు, కనుక అసాధ్యంగా నిర్లక్ష్యంగా తీసుకోకూడదు. కనుక ప్రభు రాక చూసులు నెరవేరుతుంటున్నప్పుడు మనం ఎలా ఉండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి అని అంటే లోక విషయంలో క్రైస్తవులుగా మనం ఉండవలసిన విధానం ఏంటో టపటప చెప్పి నోటితో చెప్పేసి చూపించలేండి, నోటితో చెప్పి ముగిస్తాను. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయనంటే చెట్టు ఉందమ్మా, ఆ చెట్టు ఎండిపోయింది. ఎండిపోయిన చెట్టును పచ్చగా ఉందని తెలియజేయటానికి ఎక్కడి నుంచి రబ్బలు అట్టుకొచ్చి ఆ చెట్టుకి కడుతున్నారు. వేరే చెట్టు రబ్బలు నరుకొచ్చి పెడుతున్నారు. ఎంతసేపు ఉంటాయి ఆ రబ్బులు? పచ్చ రబ్బులు ఒక రోజు ఉంటాయి. కానీ ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఇదిగో ఈ చెట్టుకు పచ్చగా ఉంది, చెట్టు పచ్చగా ఉంది అంటున్నారు. అంటే చెట్టు పచ్చదనం చూపించడానికి ఏమేమో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కానీ ప్రియులారా, అది ఒక రోజున అది పచ్చదనం కాదని ఏమవుతుంది తెలుసు. అలా ఉంది ఈ రోజుల్లో. నిజాన్నేమో చెడు అని చెప్తున్నారు, చెడునేమో మంచి అని చెప్తున్నారు. నేను అంటున్న మాట ఇంకో ఇంకో కోణంలో మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. నందిని నందిని పంది అంటున్నారట, పందిని నంది అంటున్నారట. ఇప్పుడు ఒక వంద మంది కలిసి ఈ పందిని అట్టుకుని నంది అంటున్నారట, అయితే ఆవు అంటున్నారట, ఇది ఆవు పిల్ల అంటున్నారట పందిని పట్టుకుని. కానీ వంద మంది కాదు రెండు వందలు చెప్పిన పంది పందే. కాబట్టి ఒక రోజు దాని ఆ నిజం ఏమవుతుంది? బయలుపడు. ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని అలా చేసేసారు చాలామంది. అది అబద్ధం, దాంట్లో బూతులు ఉన్నాయి, అది శాపకరమైన బైబిల్ అని వంద మంది కాదు లక్ష మంది చెప్పిన సత్యము సత్యమే, సత్యమే ఒకరోజు ఏమవుతుంది? నిలబడుతుంది. కాబట్టి భయపడొద్దు, సత్యమే నిలబడుతుంది. జీవము లేని దానికి ఎన్ని ఆకులు కట్టు, ఆ పచ్చదనం లేని చెట్టుకి ఎన్ని రొబ్బలు కట్టు, ఒకరోజు దాని రంగు బయటపడిపోయినట్టుగానే ఈరోజు అసత్యమైనవి ఈ రోజుల్లో బయటపడిపోతాయి. కాబట్టి సత్యమునకు తలొంచుదాం, సత్యానికి మొగ్గు చూపుదాం, అసత్యం వైపు వెళ్ళవద్దు, సత్యానికి నిలబడదాం. ఒకరోజు సత్యం ఏమవుతుందని అంటే నిలబడుతుంది. ఈరోజు వంద మంది వీరు చెడ్డోర్రా అని చెప్పినా పర్లేదు, కానీ ఒక రోజున ఆ చెడ్డోడే సత్యం కొరకు నిలబడినప్పుడు తాను నిలబడుతుంది. కాబట్టి ఈ లోకములో అంచె దినాల్లో క్రైస్తవుడు ఎలా ఉండాలని అంటే, ఒకటి లోకమునకేమై ఉండాలట, వేరుగా ఉండాలి, లోకంతో సంబంధం లేని వారి వలె ఉండాలి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. లోకంతో కలిసిపోవద్దు, అందరిలో ఒకరు అన్నట్టు కలిసిపోవద్దు. అందుకే అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం నలభై వచనంలో అంటాడు, మూర్ఖులైన తరం వారికి ఏమై ఉండాలట, వేరుగా ఉండి మారు మనసు పొందాలంటాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పదమూడవ వచనంలో, మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు, ఉప్పై ఉన్నారు గనక మీరు ఉప్పైన వారుగా, వెలుగైన వారుగా ఉండాలనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. అమ్మ, మనకు సత్యం తెలిసింది, ఆ సత్యముడు ఏదో చెప్పాడు, అందుకని వాడు చెప్పిన సొవులు వేసుకుని వెళ్ళిపోకూడదు. బుద్ధిహీనుడా, నువ్వు చెప్పింది అబద్ధంరా, మాకు తెలుసు, మాకు ఎందుకంటే మేము సత్యములో ఉన్నాం, మేము వెలుగులో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు అని సత్యములో మనం నిలవాలి. రెండు, ప్రియులారా, మనం అనేక మందికి వెలుగుగా ఉండాలట. తర్వాత రక్షణ, లోక రక్షణ కొరకు అనేక మంది రక్షించబడటానికి మన ప్రయత్నము చేయాలి. కనుక అనేక మంది రక్షణ కొరకు మన మన సంతోషాన్ని త్యాగం చేయాలి, మన ప్రయత్నాలు త్యాగం చేయాలి. తర్వాత మనం చదివితే ప్రియులారా, లోకము తమది కానట్టుగా, అంటే లోకం మనది కాదన్నట్టుగా ఈ లోకంలో జీవించాలంట. లోకానికి వ్యతిరేకంగా మనం జీవించే వారంగా, అది అంటి అంటనట్టుగా మనం ఉందాం. ప్రభు రాక చాలా సమీపంగా వస్తా వస్తూ ఉంది. ఆయన రాబోతున్నాడు. రాబోతుంటుండగా మన జీవితాన్ని మనం చక్కపరుచుకుందాం. లోకంలో ఆయన చెప్పిన మాటలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. మీకు తెలుస్తున్నాయో లేదో, మీరు చూస్తున్నారో లేదో, కనుక ఈ రోజుల్లో ఇలా కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాం, కానీ రేపు పొద్దున్న అవకాశం ఉంటుందో లేదో, మీటింగ్స్ ఎట్టనట్ట ఎవరు ఎట్టనవ్వటం లేదు, సభలు ఎట్టనవ్వటం లేదు, ప్రార్థనలు చేయనవ్వటం లేదు. ప్రభు రాక సూచనలుగా ఉన్నాయి. బాబు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మా ప్రభు వస్తున్నాడు, మేమేమవుతాం, వెళ్ళిపోతాం అని నిరీక్షణతో మనం ఎదురు చూద్దాం, ప్రభులో సాగుదాం. నిన్న మా తణుకు పంచాయతీ మున్సిపల్ మున్సిపల్ ఆఫీసర్ ఏమంటారు, కాదండి ఇంకోటి ఏదో అంటారు, ఆయన కమిషనర్ కమిషనర్ గారు కేకేసి అన్నాడట, మీరు పాంప్లెట్లు రోడ్ల మీద గోళ్ళ కంటించకూడదు అన్నాడట. పనిష్ అంటే నోటీస్ ఇచ్చారన్నమాట, ఎవరు కూడా సినిమా పోస్టర్లు కానీ బైబిల్ సంబంధించినవి కానీ లేకపోతే ఏమీ కూడా ఎక్కడ అంటించడానికి వీల్లేదన్నారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడా కూడా మీటింగ్స్ పెట్టకూడదట. ప్రియులారా, మీటింగ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఇప్పటికీ ఇవ్వటం లేదు, ఎక్కడో మూల గ్రౌండ్ ఇస్తారట, అక్కడ పెట్టుకోవాలట. సార్ నేనంటున్న మాట ఏంటంటే, ఇప్పుడు మీటింగ్స్ అలా అలా అన్నారు, కానీ రేపు పొద్దున్న అవకాశం కూడా ఇక్కడ కూడా కూర్చునే అవకాశం ఉంటుందో లేదో, ప్రభు రాక సమీపంగా ఉంది. మన జీవితాన్ని మనం చక్కపరుచుకుందాం. ఎవరికి కీడు చేయొద్దు, ఎవరు కూడా మనకు అనవసరం. మన భక్తి మనం చేద్దాం, విశ్వాసంలో సాగిపోతాం. అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయంలో అంటాడు, యెహోవా నామంలో ప్రభు నామంలో ఎవరైతే ప్రార్థన చేస్తాడో వాడేమవుతాడట, రక్షించబడతాడన్నాడు. కాబట్టి మన ప్రార్థన, మన భక్తి, మన విశ్వాసంలో సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులరా, ఇది అందరికీ కాదు. ఈరోజు ప్రార్థనకు వచ్చారంటే మీరు భక్తిపరులని మీకు చెప్పాను. దేవుని మందిరానికి వచ్చారంటే మీరు విశ్వాసులని చెప్పాను.
కనుక ఆదివారము అవుతే అలా చెప్పం, ఆదివారం దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, గొప్పోడు చేస్తాడు అని చెప్తాం. కానీ ఈరోజు విశ్వాసులే వస్తారు దేవుని మందిరానికి. దేవుని మీద ఆసక్తి కలిగి దేవుని కొరకు బతకాలని వారు వస్తారు. కాబట్టి మీకు చెప్పాను ఈ మాటలు. ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ప్రభు చెప్పాడు, నేను రాబోతున్నాను అన్నారు. ఆయన రాబోవటానికి సూచనలు ఏంటి ప్రభు అని శిష్యులు అడగగా ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నేను వచ్చినప్పుడు దేవాలయం రాయి మీద రాయి ఉండదు అని చెప్తా ఉన్నాడు. నిజమే, ఆ దేవాలయము అంచు దినంలో కూలిపోయింది. కనుక ప్రభు పునరుద్ధరణుడు తిరిగిలేసిన రోజుల్లోనే కూలిపోయింది, ప్రవచనం నెరవేరింది. ఆ తర్వాత మిగిలిన ప్రవచనాలు ఉన్నాయి, నెరవేర్చబడబోతూ ఉన్నాయి. ఈరోజు ఆలోచించండి ప్రియులారా, ప్రభు రాకకు సూచనలు మోసగాళ్ళు వస్తారన్నారు. అవును, మోసం జరుగుతూ ఉంది. అటు యుద్ధాలు జరుగుతాయి అన్నారు, మనుషుల మీద మనుషులు లెగిస్తారన్నారు. కనుక రోగాలు వస్తాయట, కరువులు వస్తాయంట. ఇవన్నీ వచ్చినప్పుడు మనం ఆ కరువులో మనం ఉండం, ప్రభు వస్తాడు, వెళ్ళిపోతాం. నూతన ఆకాశంలో నూతన భూమిలోనికి ప్రభు మనల్ని తీసుకుని వెళ్తాడు. కాబట్టి నిర్లక్ష్యంగా ఉండవద్దు, ఎటకారంగా ఏలోకోలంగా ఉండవద్దు. ఉన్న కొంచెం సమయము ప్రభు కొరకు గడుపుదాం, ప్రార్థన చేసుకుందాం. అలాగే ఒకరు తర్వాత ఒకరు చిన్నగా క్లుప్తంగా ప్రార్థన చేద్దాం, తర్వాత మనం ముగించుకుందాం. మొదటి ప్రార్థన.
రాత్రికాల సమయంలో ప్రభా, నీ మందిరంలో ప్రభా, హోటల్లో దీవెనకరమైన వాక్యం నాయన విని గ్రహించే జ్ఞానం నాయన. అది నా దేవా, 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 నాయన కాలము సమయములు నీ స్వాధీనంలో ఉంది ప్రభా.